నిన్నటి రాత్రి నుండి పెద్ద వాన పడుతూ ఉంటుంది. కనకం మరియు కాంచన ఒకరు వంట చేస్తుంటే మరొకరు వడ్డిస్తూ ఉంటారు. వాళ్ళిద్దరూ చాలా పేద కుటుంబం నుంచి వచ్చి అనురాధ కొడుకుల్ని పెళ్లి చేసుకుంటారు. అనురాధ చాలా గయ్యాళి అత్తగారు. ప్రతి చిన్న విషయానికి ఆమె కోడళ్ళని బాగా కొట్టేది. ఈరోజు కూడా అలానే జరిగింది. కనకం అందరికీ భోజనం వడ్డించి కంచాలు తీస్తుండగా ఒక గాజు గ్లాసు తన చేతిలోంచి జారిపడి పగిలిపోతుంది. అప్పుడు అనురాధ కనకం జుట్టు పట్టుకుని, ఏంటే ఈ గ్లాసు నీ పుట్టింట్లోంచి తెచ్చావా? మీ అమ్మ మమ్మల్ని ఎదవల్లి చేసిందే. ఇవన్నీ నా కూతుర్లివే అని చెప్పి అద్దె కొంపని చూపించిందే. నాలుగు జతల బట్టలు, రెండు కంచాలు ఇచ్చి ఈ దరిద్రాల్ని మా ఇంటికి పంపించిందే. అయ్యో అత్తయ్య, వదలండి, నా జుట్టుని వదలండి అత్తయ్య. పోవే ఇక్కడి నుండి, దరిద్రపు దానా. మిమ్మల్నిద్దరినీ కిరసనాయిలు పోసి తగలబెట్టాలి. మెల్లగానమ్మా, గోడలకి చెవులుంటాయి, పక్కింటోళ్ళు వింటారే. తర్వాత ఏమైనా నీ పేరు చెప్తారు. అయినా నువ్వు వాళ్ళిద్దరి గురించి ఎందుకమ్మా అంత ఆలోచిస్తావు? వాళ్ళిద్దరూ మన ఇంటికి పెద్ద పని మనుషులే కదా. అక్కడ కనకం తన జుట్టు సరిచేసుకుంటూ వంటింట్లోకి వచ్చేస్తుంది. ఊరుకో చెల్లి, చాలా నొప్పొస్తుందక్కా. ఆ రోజు అమ్మ ఎందుకలా చెప్పింది? అమ్మేమీ అబద్ధం చెప్పలేదు. ఆ రోజు వీళ్ళు ఆ ఇల్లు మీదేనా అని అడిగారు. అప్పుడమ్మ మాకున్నదంతా వీళ్ళిద్దరిదే అని చెప్పింది. వీళ్లే తప్పుగా అనుకున్నారు చెల్లి, అమ్మేం తప్పు చెప్పలేదు. ఇద్దరి అక్కా చెల్లెళ్ల తల్లి అయిన మాలతి, మావయ్య శివ తల్లిదండ్రులు వాళ్ల చిన్నప్పుడే చనిపోయారు. మాలతి పిన్నమ్మనే అక్క తమ్ముళ్ళని పెంచింది. కాని శివ పదహారవ ఏట ఒకరోజు వాడు ఇల్లు వదిలి వెళ్ళిపోతాడు. మళ్ళీ తిరిగి ఇప్పటి వరకు రాలేదు. చిన్నాన్న బాగోగులు మొత్తం మాలతీనే చూసుకునేది. పిన్నమ్మ మాలతి పెళ్లి ఒక పేదింటి అబ్బాయితో చేసేస్తుంది. ఆ తర్వాత మాలతి భర్త ఏదో అనారోగ్యంతో చనిపోతాడు. పాపం మాలతి తన ఇద్దరి కూతుర్లని కష్టపడి పెంచుతుంది. వాళ్ళిద్దరి పెళ్లిళ్ళు కూడా చేస్తుంది. ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ఒక పెద్ద ఇంటికి కోడళ్లుగా వెళ్తారు. అక్కడ గయ్యాళి అత్తగారైన అనురాధ కోడళ్లను బాగా సాధించేది. దానికి తోడు ఆడపడుచు అగ్గి మీద ఆర్జం పోస్తుంది. ఇద్దరు తల్లి కూతుర్లు మగవాళ్లకు లేనిపోని చాడీలు చెప్తారు. ఒకరోజు అనురాధ ఇద్దరు అక్కా చెల్లెళ్ళని బాగా కొడుతుంది. దాంతో ఇద్దరు అక్కా చెల్లెళ్ళు భయపడిపోయి వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోతారు. ఏంటమ్మా ఇలా రావడం తప్పు కదా, అదే మీ ఇల్లు, అందరూ ఏమనుకుంటారు? మీరే ఆలోచించండమ్మా. అమ్మా, నీకు బయటోళ్ళ గురించి కావాలా? ఇదంతా భరించే కంటే మేమిద్దరం పుట్టినప్పుడే మా పీకలు నొక్కి మమ్మల్ని చంపేయాల్సింది. వాళ్ళు రాక్షసులమ్మా, బ్రహ్మ రాక్షసులు. అందుకే అంటారు పుట్టింటోళ్ళు బలంగా ఉంటే అత్తారింటోళ్ళు ఏమీ చేయలేరని. నువ్వు అబద్ధం చెప్పావని అంటున్నారమ్మా.
నేనా? నేనేం అబద్ధం చెప్పలేదే. నాకున్నదంతా మీ ఇద్దరికీ ఇచ్చేశాను కదా తల్లి. ఈ ఇల్లు మన సొంతిల్లని మా అత్తగారు అనుకుందట. కట్నంగా ఈ ఇల్లు ఇస్తామని అనుకున్నదటమ్మా. కానీ ఈ ఇల్లు కిరాయి ఇల్లని తెలిసాక మా అత్తగారు మమ్మల్ని బాగా కొట్టడం స్టార్ట్ చేసిందమ్మా. అరే, అలా నేనేం అనలేదే. పదండి, మీ ఇద్దరితో కలిసి నేను వస్తాను. వాళ్ళ అపార్థాలు దూరం చేస్తాను. నా చేతులు జోడించి వాళ్ళని క్షమాపణలు అడుగుతాను. ఆ తర్వాత మాలతి తన కూతుర్లని తీసుకొని బియ్యపురాల దగ్గరికి వెళ్తుంది. అప్పుడు అనురాధ మాలతిని నానా మాటలంటుంది. ఎప్పుడు ఇవన్నీ అడిగితే ఏమవుతుందనే? నువ్వు నీ కూతుర్లని మా నెత్తిన పెట్టావు. ఒక మాట బాగా వినో, నీ ఇద్దరు కూతుర్లు ఇక్కడ అత్తారింట్లో సంతోషంగా ఉండాలంటే ఐదు లక్షల రూపాయలు తెచ్చివ్వు, అర్థమైందా? వదినా, ఐదు లక్షలా? నేనెక్కడి నుండి తీసుకురాగలను? మీకు తెలుసు కదా, నేను నాలుగేళ్లలో పనిచేసి బతుకుతున్నానని. అక్కడొచ్చిన డబ్బులతోనే నేను నా కూతుళ్ళకి ఏదో ఒకటి ఇస్తున్నాను. అమ్మ చెప్తుందిగా, ఐదు లక్షలు తీసుకురా, లేకపోతే నీ కూతుళ్ళని నువ్వే ఉంచుకో. మా అన్నయ్యలకి వేరే అమ్మాయిల్ని చూసి పెళ్ళిళ్ళు చేస్తాము. ఆ మాట విని కనకం కాంచన వణికిపోతారు. ఎందుకంటే వాళ్ళ పెళ్ళిళ్ళయి రెండెల్లే అయింది. అలా అనకమ్మా, నువ్వు కూడా ఒక ఇంటికి కోడలుగా వెళ్లాల్సిన దానివే. నీకు కూడా ఇలాంటి పరిస్థితి వస్తే అప్పుడు నువ్వేం చేస్తావమ్మా? హలో, మాటలు జాగ్రత్తగా రాని. నాకు ఇద్దరు అన్నయ్యలున్నారు. నా పెళ్ళి మా వాళ్ళు బాగా కట్నం ఇచ్చే చేస్తారు. మా అత్తారింటోళ్ళు ఒక్క మాట కూడా అనలేరు. వెళ్ళమ్మా, ఐదు లక్షలు సమకూర్చుకుని తీసుకురా, లేకపోతే వచ్చేవారం వచ్చి నీ కూతుర్లని మీ ఇంటికి తీసుకెళ్ళు. పాపం మాలతి మౌనంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంటికొచ్చి మాలతి అలా కూర్చుండిపోతుంది. అక్కడ అనురాధ కనకం మరియు కాంచనాని బాగా సతాయించడం మొదలుపెడుతుంది. మూడు రోజులు గడిచిపోతాయి. కనకం మరియు కాంచన తల్లి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. తల్లి ఎలాగైనా ఐదు లక్షలు తీసుకొస్తుందని అనుకుంటారు. కానీ ఇక్కడ మాలతి తనకి తెలిసిన వాళ్ళందర్నీ డబ్బులు అప్పు అడుగుతూ ఉంటుంది. కానీ ఎక్కడా తనకి అప్పు పుట్టదు. నా కూతుళ్ళకి ఏం తక్కువ? ఇంటి పని మొత్తం వచ్చు, కుట్లు అల్లికలు అన్నీ వాళ్ళకొచ్చు. అయినా ఏంటిది? మరుసటి రోజు మరొకరిని అప్పడిగి తిరిగి వచ్చేటప్పుడు ఒక పెద్దాయన తన ఇంటి ముందు ఉండటం చూస్తుంది. ఒక పెద్ద కార్ దగ్గర సూటు బూటు వేసుకుని ఉంటాడాయన. మీరెవరు? మీకేం కావాలి?
మాలతీదేవి ఇక్కడే ఉంటారా?
హా, నేనే మాలతిని. ఆ మాట విని అతను మాలతిని గట్టిగా హత్తుకుంటాడు. అయ్యో, ఎవరు మీరు? వదలండి.
మాల్తక్క, నేను శివాని, మీ తమ్ముణ్ణి.
అప్పుడు మాలతి అతన్ని తదేకంగా చూస్తుంది. అతను అచ్చం ఆమె తమ్ముళ్లా ఉంటాడు. ఏడ్చుకుంటూ వెళ్ళి తమ్ముణ్ణి గట్టిగా హత్తుకుంటుంది. ఆ తర్వాత మాలతి తమ్ముణ్ణి ఇంట్లోకి పిలుస్తుంది. నీకు ఈ అడ్రస్ ఎవరిచ్చారు? ఇన్నాళ్ళు ఏమైపోయావురా తమ్ముడు?
ఆ రోజు పిన్ని నన్ను కొట్టిన దెబ్బలకి నేను భయపడిపోయి పారిపోయాను. ఎక్కడెక్కడో తిరిగి చివరికి ఫుట్పాత్ మీద ఉన్నాను.
అప్పుడు నన్ను ఒక పెద్దాయన చేరదీశాడు. నన్ను తనతో పాటు తీసుకెళ్ళిపోయాడు. ఆయనే నాకు విద్యాబుద్ధులన్నీ నేర్పించాడు. ఆ తర్వాత నేను లండన్కెళ్ళి చదువుకున్నాను. ఇప్పుడు అక్కడే నా కుటుంబం ఉంది. చాలా సంవత్సరాల తర్వాత నేను పని మీద ఇండియా వచ్చాను. అప్పుడు నువ్వు నాకు గుర్తొచ్చావక్కా.
తమ్ముడు, ఇన్ని సంవత్సరాలు నేను నీకు గుర్తుకు రాలేదా?
అయ్యో అలా అనకక్కా, చాలా గుర్తొచ్చావు. కానీ మనం కలుసుకునే టైమే రాలేదు. అయినా ఇప్పుడు నేను వచ్చేసాను కదా. నువ్వు ఒక్కదానివే ఇక్కడ ఉంటున్నావా? ఏంటి పరిస్థితి?
అప్పుడు మాలతి తన తమ్ముడికి జరిగిందంతా చెప్తుంది.
ఏంటి, నాకిద్దరు మేనకోడళ్ళున్నారా? వాళ్ళని అంత సతాయిస్తున్నారా?
సతాయించడమే కాదురా, బ్రహ్మ రాక్షసులు వాళ్ళు నా ఇద్దరి కూతుళ్ళని చాలా బాధ పెడుతున్నారా తమ్ముడు.
ఇప్పుడు నేను వచ్చేసాను కదక్కా, నువ్వేం టెన్షన్ పడకు. నా మేనకోడల్ని ఎవరైనా ఏమైనంటే వాళ్ళని నేను జైలుకి పంపిస్తాను.
ఆ తర్వాత శివ అక్కని తీసుకుని కనకం మరియు కాంచన వాళ్ళింటికి వెళ్తాడు. పెద్ద కారు, సూటు బూటు వేసుకున్న మనిషిని చూసి అనురాధ ఆశ్చర్యపోతుంది. ఇతనెవరు?
నేను చెప్తాను నేనెవరో. నేను మీ ఇద్దరి కోడళ్ళకి మేనమావని. మీరు నా మేనకోడల్ని బాగా సతాయించి కొడుతున్నారని విన్నాను.
ఆపవయ్యా, పెళ్లికి ముందు మాకేం చెప్పలేదే ఆవిడగారికి తమ్ముడున్నాడని. నన్ను భయపెడ్డానికి ఎవరినో మా ఇంటికి తీసుకొస్తుందే, వెళ్ళండి ఇక్కడి నుండి. అప్పుడే కనకం భర్త శివ మీద చెయ్యెత్తి వాళ్ళని బయటికి పంపే ప్రయత్నం చేస్తాడు. దాంతో శివ గట్టిగా కనకం భర్త చెంప పగలగొడతాడు.
ఏమనుకుంటున్నారు మీరు? ఆ? మీరేమైనా పెద్ద ఇదా? నేను వాళ్ళిద్దరికీ మేనమావని. ఇక నా మేనకోడళ్ళు ఈ నరకంలో ఒక్క నిమిషం కూడా ఉండరు. ఆ? నేను మీకు ఐదు లక్షలు ఇస్తే సరిపోతుందనుకున్నాను. కానీ మిమ్మల్ని చూసిన తర్వాత నా అభిప్రాయాన్ని మార్చుకున్నాను. నేను నా మేనకోడల్ని తీసుకొని ఇప్పుడే వెళ్ళిపోతాను.
కాని తమ్ముడు, నా కూతుర్ల జీవితాలు నిజంగానా మా మావయ్యనా అమ్మా? అవునమ్మా, తను శివ. నాకు తమ్ముడున్నాడని నేను చిన్నప్పుడు మీకు చెప్పాను కదా, ఇల్లొదిలి వెళ్ళిపోయాడని చెప్పాను. వీడు లండన్లో ఉంటాడమ్మా. లండన్ అన్న మాట విని అనురాధ మరియు ఆమె కొడుకులు ఆశ్చర్యపోతారు. శివ తన మేనకోడళ్లని అక్కడి నుండి తీసుకెళ్లబోతుంటే, అరే ఎక్కడికి తీసుకెళ్తున్నారు నా కోడళ్ళని? ఇలాంటి గొడవలు ప్రతి ఇంట్లోనే ఉంటాయి, రండి కూర్చోండి మాట్లాడుకుందాం.
ఏం మాట్లాడే పని లేదు. మీరేమనుకుంటున్నారు? ఆ? వీళ్ళకి ఎవరు లేరనుకుంటున్నారా ఏంటి? వీళ్ళిద్దరూ శివ మేనకోడళ్ళు, అర్థమైందా? ఇక వాళ్ళు ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండరు.
శివ వెంటనే తన అక్క మరియు మేనకోడళ్లని కారులో కూర్చోబెట్టుకుని మాలతి ఇంటికి వచ్చేస్తాడు. కనకం మరియు కాంచన మేనమావని చూసి చాలా ఆనందపడతారు.
నా ముద్దుల మేనకోడళ్ళారా, మీరిక కంగారు పడాల్సిన అవసరమే లేదమ్మా. అక్క, నువ్వు కూడా ఏం బాధపడకు.
నేను తిరిగి వెళ్లేలోపు మీకు అన్నీ అమర్చే వెళ్తాను, సరేనా?
ఆ తర్వాత మాలతి తమ్ముడు కోసం అన్నీ వండి పెడుతుంది. సాయంత్రం కల్లా శివ తన అక్క మరియు మేనకోడళ్ల కోసం ఒక పెద్ద ఇల్లు చూస్తాడు. మర్నాడు వాళ్ళందర్నీ శివ ఆ ఇంట్లోకి షిఫ్ట్ చేసేస్తాడు.
ఇప్పుడు చెప్పండమ్మా, మీ ఇద్దరూ ఏం చేద్దామనుకుంటున్నారు? మీ ఇద్దరూ ఎంతవరకు చదువుకున్నారు? మీరింకా చదవాలనుకుంటున్నారా, లేక ఉద్యోగం ఏదైనా చేద్దామనుకుంటున్నారా?
అప్పుడు ఆ ఇద్దరు అక్కా చెల్లెళ్ళు కుట్లు అల్లికలు బాగా చేస్తారని చెప్తారు. దాంతో వాళ్ల మేనమామ వాళ్ళిద్దరి కోసం ఒక బొటీక్ ఓపెన్ చేస్తాడు. ఇక్కడ అనురాధ తన ఇద్దరి కొడుకుల్ని తీసుకుని కనకం మరియు కాంచన దగ్గరికి వస్తుంది. కోడళ్ళని తన ఇంటికి తీసుకెళ్లడానికి చాలా ప్రయత్నాలు చేస్తుంది. కానీ శివ దానికి అస్సలు ఒప్పుకోడు. మీరు కరెక్టే చేశారు మావయ్య, మేము ఆ ఇంటికి అస్సలు వెళ్ళాం. రెండు నెలలు కూడా వీళ్ళు మమ్మల్ని ఆ ఇంట్లో ఉండనివ్వలేదు. ఇక జీవితాంతం అక్కడ ఎలా ఉండగలం? మీరే చెప్పండి. అవును మావయ్య, ఇప్పుడు మేం చాలా సంతోషంగా ఉన్నాం. మేం మా అమ్మతో ఉంటూ ఈ బొటీక్ని చూసుకుంటూ ఉంటాం. మీకు చాలా thanks మావయ్య.
మీరు ఈ నిర్ణయం తీసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. జీవితంలో మీరు ఎప్పుడూ భయపడకండి. ఇది నా ఫోన్ నెంబరు, అడ్రస్. మీరు నాకు ఎప్పుడు కావాలన్నా ఫోన్ చేయొచ్చు, సరేనా?
తమ్ముడు, నువ్వొచ్చి మంచి పని చేశావురా. ఇప్పుడు మా కష్టాలన్నీ తీరిపోయాయిరా. ఆ తర్వాత శివ అతని అక్క మరియు మేనకోడళ్లతో ఉండి కొద్ది రోజుల తర్వాత తిరిగి లండన్కి వెళ్ళిపోతాడు. వీలున్నప్పుడల్లా వాళ్ళని కలుస్తూ ఉంటాడు. ఇద్దరు అక్కా చెల్లెళ్ళు వాళ్ళ బొటీక్ని బాగా డెవలప్ చేసుకుని బాగా సంపాదించి తల్లిని బాగా చూసుకుంటారు. ఈ విధంగా లండన్ మావయ్య సడన్గా వచ్చి వాళ్ళ జీవితాలే మార్చేస్తాడు.
మోహన్పూర్ అనే ఒక ఊరిలో రాజేష్ అతని భార్య శాంతి ఇంకా కూతురు సంగీతాతో కలిసి జీవిస్తూ ఉంటాడు. అతని కూతురు సంగీతాకి చిన్నప్పుడే ఒక అనారోగ్యం వస్తుంది. ఆ కారణంగా మిగిలిన శరీరం అంతా బాగానే ఉన్నప్పటికీ తన కాళ్ళు మాత్రం ఏదో మరుగుజ్జు మనిషి కాళ్లలాగా చిన్నగా ఉండేవి. అలా తనని చూసిన వాళ్ళంతా కూడా తన కాళ్ల విషయానికై తన్ని ఏదో ఒకలా ఏడిపిస్తూనే ఉండేవారు. ఇప్పుడు సంగీతకేమో పెళ్లి వయసు వచ్చేసింది. కానీ తన చిన్న కాళ్ళు కారణంగా తనని పెళ్లి చేసుకోవటానికి ఎవ్వరూ ఇష్టపడట్లేదు. అమ్మా, నన్ను చూడటానికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా నా కాళ్ళు చూసి నన్ను పెళ్లి చేసుకోకుండా వెళ్ళిపోతున్నారు. ఆ భగవంతుడు నా కాళ్ళని ఎందుకు ఇలా చేశాడో ఏంటో ఏమీ అర్థమవ్వట్లేదు.
పర్వాలేదు తల్లి, ఇలా నిన్ను నువ్వు బాధ పెట్టుకోకూడదు. దేవుడు ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి ఒకరిని సృష్టించినప్పుడు నీకోసం కూడా తప్పకుండా ఒక మంచి భాగస్వామిని పుట్టించే ఉంటాడు. కొంచెం ఓర్పుగా ఉండు.
అలా కొన్ని రోజుల తర్వాత వాళ్ళ పక్కింటావిడ నిర్మల సంగీత కోసమని ఒక మంచి పెళ్లి సంబంధాన్ని తీసుకొస్తుంది. పెళ్లివాడు సంగీతాన్ని చూసుకోవటానికి రాగానే వాళ్ళ అమ్మ సంగీతాకి పెద్ద హీల్స్ని వేసి తీసుకొస్తుంది. అమ్మా, నువ్వు చేస్తుంది చాలా తప్పు. నువ్వు ఇప్పుడైతే ఈ పెద్ద హీల్స్ వేసి తీసుకెళ్తున్నావు, కానీ పెళ్ళైన తర్వాత నా కాళ్ళు ఇలా చిన్నవి అనే విషయం తెలిసిందనుకో, అప్పుడు నా పరిస్థితి ఏంటి?
అలా ఏం జరగదు. ముందు నువ్వు ఇవి వేసుకొని బయటికి పద. ఇంత మంచి సంబంధాన్ని మనం చేజేతులా పాడు చేసుకోకూడదు.
అంతటితో సంగీత మంచి చీర కట్టుకుని హీల్స్ వేసుకుని చక్కగా తయారై బయటికి వస్తుంది. చూడటానికి సంగీత చాలా అందంగా ఉంటుంది. అందుకనే పెళ్లి వాళ్ళు వెంటనే ఇష్టపడిపోతారు. వాళ్ళకి తన చిన్న కాళ్ల సంగతి అస్సలు తెలియనే తెలీదు. అలా కొన్ని రోజులకే సంగీతకి పెళ్లి కూడా అయిపోతుంది. కానీ తన ముఖం చూపించాల్సిన రోజున
తల్లి సంగీత, ఈ ఎర్రచీర కట్టుకొని నగలన్నీ అలంకరించుకొని చక్కగా తయారవ్వు. ఇరుగు పొరుగు ఆడవాళ్ళు నిన్ను చూడటానికి వస్తారు.
తన అత్తగారు చెప్పిన మాట ప్రకారంగా సంగీత ఆ ఎర్రచీర కట్టుకుని అన్నీ కూడా అందంగా అలంకరించుకొని చక్కగా తయారవుతుంది. కానీ తను ఎప్పుడైతే ఆ హీల్స్ వేసుకుందామని అనుకుంటుందో చూసేసరికి ఒక హీల్ విరిగిపోయి ఉంటుంది. ఓరి భగవంతుడా, ఏంటి ఇలా జరిగింది? నా దగ్గర ఉన్నదే ఈ ఒక్క జత హీల్స్ మాత్రమే. ఇప్పుడు నేను బయటికి ఎలా వెళ్ళాలి? ఒకవేళ నేను ఇలానే కనుక వెళ్ళాననుకో అందరికీ అర్థమైపోతుంది నావి చిన్న కాళ్ళు అని. ఎలా ఇప్పుడు? ఈ విషయానికై సంగీత చాలా కంగారు పడుతూ ఉంటుంది. కానీ ఇంకో పక్క నుంచి వాళ్ళ అత్తగారు తన్ని పిలుస్తూ ఉంటారు. అప్పుడు సంగీత ఏమీ చేయలేక మామూలు చెప్పులు వేసుకుని బయటికి వెళ్ళిపోతుంది. అప్పుడు వచ్చిన ఇరుగు పొరుగు వాళ్ళంతా కూడా సంగీతాన్ని చూసి ఆశ్చర్యంగా అలా చూస్తూనే ఉండిపోతారు.
అరే శకుంతల, నీ కోడలు లక్షల్లో ఒకతిలా ఉంటుంది అని మాకు చెప్పావు కదా, కానీ నీ కోడలను చూస్తే మాకేమీ అలా అనిపించటం లేదు. అరే ఎందుకు అనిపించడం లేదు విమలక్క? నిజంగానే శకుంతల కోడలు లక్షల్లో ఒకతి కదా. ఇంత మరుగుజ్జు కోడలు లక్షల్లో ఒకరు కాకపోతే ఇంకేంటి చెప్పు. కానీ శకుంతల అక్క, ఏంటి నీకింత కష్టం వచ్చి పడింది? నీ కొడుకు పెళ్లి తనతో చేయాల్సిన కర్మ పట్టింది నీకు. నీ కొడుకు ఎంత అందంగా ఉంటాడు, చక్కగా సంపాదిస్తాడు, ఏ చెడ్డ అలవాట్లు లేవు. అయినప్పటికీ నీ కొడుక్కి ఇలాంటి అమ్మాయిని చూసావేంటి? కేవలం తన మొహం మాత్రమే అందంగా ఉంది. తన కాళ్ళను చూడండి, మన ఆ రాజేష్ అందంలో సగం కూడా లేదు తనకి. ఇద్దరూ కలిసి వెళ్తున్నారు అంటే చూడ్డానికి అస్సలు బాగోదు. ఇలాంటి కోడలను తెచ్చుకొని నీ పరువు నువ్వే తీసుకున్నావుగా.
వచ్చిన వాళ్ళు మాట్లాడిన మాటలు విని శకుంతలకి చాలా కోపం వస్తుంది. ఎందుకంటే తనకు కూడా తన కోడలిలా మరుగుజ్జు కాళ్ళదనే విషయం ఇప్పుడే తెలిసింది కాబట్టి. కాని వచ్చిన అతిథులకు ఈ విషయం అస్సలు తెలియకూడదని అనుకుంటూ శకుంతల అక్కడున్న వాళ్ళందరి మాటని దాటేస్తూ ఇలా అంటుంది.
లేదు లేదు అక్కయ్యలు, మీరు నా కోడలు గురించి అలా అనకండి. నిజానికి నా కోడలు ఎత్తులో తక్కువే అయినా సర్వగుణ సంపన్నురాలు. అయినా అన్నీ బాగుండి పెద్దలకు మర్యాద ఇవ్వని కోడలు ఉండి ఏం లాభం చెప్పండి. నా కోడలు నిజానికి మరుగుజ్జునే అవ్వొచ్చు, కానీ మర్యాదల్లో మంచితనంలో తనకి ఎవ్వరూ సాటిరారు. నేను చాలా సంతోషంగా ఉన్నాను మా రాజేష్కి ఇలాంటి భార్య దొరికినందుకు. ఓ, నీకెలాంటి అభ్యంతరం లేదు అంటే మాకేం బాధ చెప్పు. పదక్క, ఇక మనం ఇళ్లకు వెళ్ళిపోదాం.
అలా వచ్చిన వాళ్ళంతా కూడా వాళ్ళ వాళ్ళ ఇళ్లకు వెళ్ళిపోతారు. వాళ్ళంతా వెళ్ళిపోయిన తర్వాత శకుంతల కోడల మీద అరుద్దాం అనుకునే టైంకి సరిగ్గా అప్పుడే రాజేష్ కూడా వస్తాడు.
మంచిదయ్యింది నాన్న, నువ్వు కూడా సమయానికి వచ్చావు ఇక్కడికి. ఇలా చూడు, వీళ్ళు మనల్ని ఎంత మోసం చేశారో, ఎంత పెద్ద అబద్ధం చెప్పారో మనందరికీ. మన అందరి కళ్ళు కప్పి ఈ మరుగుజ్జుని నీకు కట్టబెట్టారు. నా కొడుకు జీవితమంతా నాశనమైపోయింది నిన్ను పెళ్లి చేసుకోవడం వల్ల.
సంగీతకి ఉన్న చిన్న కాళ్లని చూసి రాజేష్ కూడా అక్కడ అలా ఆశ్చర్యపోయి నిలబడిపోతాడు. కానీ అతనికి ఏమీ అర్థమవ్వదు అసలు అతనికి వాళ్ళు ఏమని చెప్పారో అని. అది అత్తమ్మ, నేను మా అమ్మతో అప్పుడే చెప్పాను మీ దగ్గర ఇలా నా కాళ్ల విషయం దాచడం తప్పు అని. కానీ
ఇంకా ఇప్పుడు ఏంటి కానీ గీని అంటున్నావు? చెప్పమంటే ఇప్పుడు ఎన్ని కథలైనా చెప్తావు నాకు. అసలు ఏం చేయాలనుకున్నావో అది చేసి తీరావుగా.
వదిలే అమ్మా, జరిగిందేదో జరిగిపోయింది కదా. తన కాళ్ళు పొట్టివైతే ఏమైందంట? వ్యవహరించే తీరులో ఏ మార్పు లేదు కదా. తన కాళ్ళు పొడవుగా ఉన్నప్పుడు కూడా తను నీకు ఇప్పుడు ఇస్తున్న మర్యాదే అప్పుడు కూడా ఇస్తుంది. మనిషికి మనసు మంచిదై ఉండాలి. అప్పుడు మిగతావి ఎలా ఉన్నా అందులో ఏ ఇబ్బంది ఉండదు.
సంగీత తన భర్త రాజేష్ ఈ విధంగా మాట్లాడటం విని చాలా సంతోషిస్తుంది. అలా రాజేష్ ఎప్పుడూ కూడా సంగీతాన్ని తన కాళ్ల విషయంలో ఏమీ అనేవాడే కాదు. కానీ తన అత్త శకుంతల మాత్రం తన చిన్న కాళ్ల గురించి ఎప్పుడూ ఏదో ఒకటి అంటూనే ఉండేది. ఇంటికి ఏ అతిథులు వచ్చినా సరే వాళ్లతో కలిసి మరీ సంగీతాన్ని హేళన చేస్తూ ఉండేది. అరే శకుంతల అక్క, నేను మీ ఇంటికి మీ కోడల్ని చూద్దామని వచ్చాను. కానీ నాకేం తెలుసు కోడలి పేరు మీద నువ్వు ఇంట్లో ఒక చిన్న పిల్లని పెట్టుకొని దాన్ని పెంచుకుంటున్నావని. <laughs> సరేలే, ఇంక నేను వెళ్ళొస్తాను శకుంతల అక్క. శకుంతల స్నేహితురాలైన సుమిత్ర ఇలా అన్నేసి మాటలనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కాని శకుంతలాకి మాత్రం ఆ మాటలతో ఒళ్ళు మండిపోతుంది. అందుకనే సుమిత్ర వెళ్ళగానే సంగీతాన్ని నానా తిట్లు తిడుతుంది.
జనాలు నా ఇంటికి వచ్చి మరీ హేళన చేసి వెళ్తున్నారు. ఎవరి ఇంటికి కొత్త కోడలు వచ్చినా సరే జనాలు తనని పొగుడుతారు. కానీ నిన్ను చూసి జనాలు మాత్రం నీతో పాటు నన్ను కూడా హేళన చేస్తున్నారు. అసలు నా వల్ల జరిగే పని అయితే నా కొడుకుకి నీకు విడాకులు ఇప్పించేసి వేరే పెళ్లి చేసేదాన్ని. కానీ వాడికి ఏం మాయ చూపించావో ఏమో గాని నిన్ను వదలడం లేదు. నేను మాత్రం నిన్నెప్పటికీ కోడలిగా ఒప్పుకోను.
సంగీతాకి తన అత్త అన్న మాటలకి చాలా బాధనిపిస్తుంది. తను వంటగదిలోకి ఏడుస్తూ వెళ్లి వంట చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో తనకి బయట నుంచి ఒక ముసలావిడ గొంతు వినిపిస్తుంది. అప్పుడు సంగీత వెంటనే తలుపు దగ్గరికి వెళ్లి చూస్తుంది. చూస్తే అక్కడ ఒక ముసలావిడ తలుపు ముందు నుంచుని ఉంటుంది.
తల్లి, నేను రెండు రోజుల నుండి ఆకలితో ఉన్నాను. ఒకవేళ మీ ఇంట్లో ఏమైనా తినడానికి ఉంటే నాకు ఇస్తావా? చాలా మేలు చేసిన దానివి అవుతావు అమ్మా.
ఒక్క నిమిషం అలానే ఉండండమ్మా, నేనిప్పుడే వెళ్ళి తినటానికి ఏమైనా తీసుకొస్తాను.
సంగీత ముసలావిడి కోసమని తాజా ఆహారం తీసుకుని వస్తుంది. ముసలావిడ ఆ భోజనాన్ని తిని చాలా సంతోషంగా తృప్తి పడుతుంది.
నీకు చాలా చాలా కృతజ్ఞతలు తల్లి. ఈరోజు మొదటిసారి ఒకరు నన్ను ఇంత మర్యాదగా భోజనం పెట్టారు. నీది చాలా మంచి మనసు తల్లి. ఒకవేళ నీకు నా నుంచి ఏమైనా కావాలి అంటే అడుగు, నా ఆశీర్వాదం తప్పక ఫలిస్తుంది.
అదే అమ్మా, నిజానికైతే ఆ భగవంతుడి దయ వల్ల అన్నీ ఉన్నాయి మా దగ్గర. కానీ నాకు పొడవైన కాళ్లే లేవు. అందరూ నన్ను చిన్నప్పటి నుంచి మరుగుజ్జు మరుగుజ్జు అని ఏడిపిస్తూనే ఉంటారు. నా కాళ్ల కారణంగా మా అత్తమ్మ కూడా నా మీద కోపంగా ఉన్నారు. నా కాళ్ళు వచ్చే విధంగా మీరు ఏదైనా చేయగలరా?
హా, ఎందుకు చేయలేను తల్లి. నేను నీకు ఒక ఆశీర్వాదం ఇస్తాను. నువ్వు ఎప్పుడు నడిచినా నీ కాలు పొడవు అయిపోతాయి. అలానే నువ్వు కోరుకున్నప్పుడు నీ మామూలు కాలు మళ్ళీ నీకు వచ్చేస్తాయి.
అలా చెప్పి ఆ ముసలావిడ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలో కొన్ని రోజులు గడిచిన తర్వాత ఒక రోజున సంగీత వాళ్ళ అత్తమ్మ కిచెన్లో ఏదో వెతుకుతూ ఉంటుంది. అత్తమ్మ, మీరేదో వస్తువు కోసం వెతుకుతున్నట్టుగా ఉన్నారే, నాకు చెప్పండి, నేను మీకు ఆ వస్తువుని వెతికి పెడతాను.
ఆ వస్తువు నాకే దొరకలేదు అంటే ఇంకా నీకేం దొరుకుతుంది చెప్పు. ఆ పై వరకు కనీసం నీ చేయి కాదు కదా, నీ చూపు కూడా వెళ్ళలేదు. నాకు నేనే వెతుక్కుంటానులే.
అత్తమ్మ, మీరలా చేయకండి, కాలు జారుతుంది. నేను స్టూల్ కానీ నిచ్చెన కానీ తీసుకుని వచ్చి మీ వస్తువుని వెతికిస్తాను. చెప్పండి మీకేం కావాలో అన్నది.
అవునా, సరే అయితే నా కోసం ఆ పచ్చడి జాడీని దింపు. చాలా రోజుల నుండి పైనే ఉంది కదా, ఈ పాటికి ఊరిపోయి ఉంటుంది.
సరే అత్తమ్మ, మీరు వెళ్ళి గదిలో కూర్చోండి, నేను ఇప్పుడే తీసుకుని వస్తాను. సంగీత అలా చెప్పటంతో వాళ్ళ అత్తమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తన అత్తమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోగానే సంగీత తన కళ్ళు మూసుకుని తన కాళ్ళు పొడవుగా అవ్వాలని కోరుకుంటుంది. అలానే ఆ పచ్చడి డబ్బాని కిందకి దించి వాళ్ళ అత్తగారి గదిలో పెట్టేస్తుంది. అలా కాసేపటి తర్వాత ఆ పచ్చడి డబ్బాని ఎదురుగా చూసిన తర్వాత అకస్మాత్తుగా వాళ్ళ అత్తగారి మనసులో ఒక ప్రశ్న మొదలవుతుంది.
అరే, నేను మర్చిపోయాను, ఇంట్లో స్టూల్ కానీ నిచ్చెన కానీ ఏమీ లేవు కదా. మరి సంగీత అంత పైన ఉన్న ఈ పచ్చడి డబ్బాని కిందకి ఎలా దించింది? ఏదో జరిగింది, తెలుసుకోవాలి.
కాసేపటి తర్వాత రాజేష్ ఇంటికి వచ్చేస్తాడు. అప్పుడు శకుంతల జరిగిన విషయమంతా కూడా రాజేష్కి చెప్తుంది.
అరే తను కుర్చీ ఎక్కి తీసుంటదిలే అమ్మా. ఇందులో ఏం వింతుంది చెప్పు. తను ఏమైనా మాయలు మారాటీనా ఏంటి? ఏదో మ్యాజిక్లు చేసి తన కాళ్ళు పొడవుగా చేసుకోవడానికి.
నానా, నాకు ఈ అమ్మాయి మీద ఏమాత్రం కూడా నమ్మకం లేదు. ఎవరికి తెలుసు, నిజంగానే తాను ఒక మాయల మరాఠీ ఏమో. నేను మళ్ళీ ఇంకోసారి తన్ని ఏమైనా కిందకి దింపమని అడుగుతాను, అప్పుడు నిజం తేలిపోతుంది.
అప్పుడు శకుంతల నెమ్మదిగా సంగీత దగ్గరకు వెళ్తుంది.
కోడలు పిల్ల, ఈ పచ్చడి ఇంకా పూర్తిగా ఊరనే లేదు, అందుకని ఈ జాడీని తిరిగి పైన పెట్టేయ్. అలానే బియ్యం డబ్బా ఒకటి పైన ఉంది, దాన్ని కిందకి దింపేయ్.
అలానే అత్తమ్మా. తనకి అలా చెప్పి శకుంతల తన కొడుకు రాజేష్తో కలిసి వంటగది తలుపు వెనక దాక్కుని చూస్తూ ఉంటుంది. సంగీత ఎప్పుడైతే తిరిగి ఆ జాడీని పైన పెట్టడానికి తన కాళ్లను పొడవుగా చేస్తుందో వాళ్ళిద్దరూ కూడా చూసేస్తారు. అది చూసిన వాళ్ళిద్దరూ కూడా ఆశ్చర్యంతో నోర్లు వెళ్ళపెట్టి చూస్తూ ఉండిపోతారు.
ఇదంతా అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? కొంపతీసి నువ్వు ద దెయ్యం కాదు కదా?
అరే నానా, నాకైతే ఇదంతా చూస్తుంటే చాలా భయంగా ఉంది. పద, త్వరగా పారిపోదాం ఇక్కడి నుంచి.
అరే మీరిద్దరూ ఏం చేస్తున్నారు? ఎందుకు దొంగతనంగా నన్ను చూస్తున్నారు? నేను మీ ఇద్దరికి చెప్పకూడదు అనుకున్నాను. నేను నా కాళ్ళని పొడుగ్గా చేయగలను అని. నేను ఏ దయ్యాన్ని కాదు. నిజానికి ఒక ముసలావిడ నాకు ఈ ఆశీర్వాదం ఇచ్చింది. నేను ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు నా కాళ్ళని పొడుగ్గా చేసుకునేలాగా. ఇది ఆవిడిచ్చిన ఆశీర్వాదం మాత్రమే, ఇంకేం కాదు.
ఈ విషయం నువ్వు నాకు ముందే ఎందుకు చెప్పలేదు కోడల పిల్ల? ఒకవేళ నాకు ఇది ముందే తెలిసి ఉంటే నిన్ను అందరూ ఇలా హేళన చేయడం చూసి నేను ఊరుకునేదాన్నే కాదు. కాళ్ళు పొడుగు చేసుకోవడం అనే విషయం సామాన్యమైనది కాదు కదా. నీ దగ్గర నిజంగా ఆ శక్తి ఉంటే ఇప్పుడే నీ కాళ్ళను కొంచెం పొడుగు చేసుకో.
తన అత్తగారు చెప్పిన మాట విని సంగీత తన కాళ్లను సాధారణంగా అమ్మాయిలకు ఉండే అంత పొడుగ్గా చేసుకుంటుంది. అలా ఆ రోజు నుంచి సంగీతాన్ని ఎవ్వరు చూసినా కూడా ఆశ్చర్యంతో ఉండిపోయేవారు. తన కాళ్ల గురించి ఎవ్వరూ ముందులా హేళన చేసేవారే కాదు.